హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఉద్యోగులకి పెన్షన్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి PRC అమలు, అదేవిధంగా సిపిఎస్ రద్దు, ఓపీఎస్ అమలు అని చెప్పి, అదేవిధంగా నాలుగు పెండింగ్ డిఏలకు సంబంధించి వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే నాటికి కుంటుపడినటువంటి ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం అయితే పెను సవాలుగా అయితే మారిందండి. తలకు మించిన రుణభారం అయినప్పటికీ కూడా దుబారా ఖర్చులు కట్టడి చేసి ఆర్థిక క్రమశిక్షణలో పాలన ప్రారంభించడం అయితే జరిగింది. తద్వారా ఉద్యోగులకి పెన్షనర్లకి సంబంధించి సకాలంలో జీతాలు చెల్లించే వెసులుబాటు అయితే కల్పించింది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ ఏడాది మార్చి నుంచి మూడు పాయింట్ ఆరు తొమ్మిది శాతం లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు, రెండు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల పెన్షన్దారులకి క్రమం తప్పకుండా కూడా ప్రతి నెల కూడా జీతాలు అదేవిధంగా పెన్షన్లు అయితే ఇస్తున్నారండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఇక మొత్తానికైతే ఉప ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క అయితే ఈ విధంగా చెప్పడం అయితే జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. రాష్ట్రంలోని ఉద్యోగులకి మొదటి తారీఖునే జీతాలు అయితే ఇస్తున్నామని ప్రకటించింది. కానీ వారు ఎదుర్కొంటున్న సమస్యలకు సంబంధించి బడ్జెట్లో ప్రస్తావించలేదండి. వారు ప్రభుత్వ తీరుపై గుర్రుగా అయితే ఉన్నారు. ఇక పిఆర్సీకి సంబంధించి చైర్మన్ శివశంకర్ని అయితే నియమించడం జరిగింది. ఇక పిఆర్సీపై కసరత్తు అయితే ప్రారంభించడం జరిగింది. ఉద్యోగులకి ఉపాధ్యాయ పెన్షన్లకి సంబంధించి అభిప్రాయాలను కూడా సేకరించడం జరిగిందండి. ఇక ముఖ్యంగా కానీ ఇంతవరకు నివేదిక అనేది PRC నివేదిక అనేది ఇంకా రూపొందించడానికి సమయం అయితే సమ అంటే ఇంకా ప్రభుత్వానికి సమర్పించలేదు నివేదిక అనేది. గత ఏడాది జూలై ఒకటో తేదీ నుంచి రెండో PRC అమలు కావాల్సి అయితే ఉందండి. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటో తేదీ నుంచి కూడా ఈ యొక్క రెండో PRC అనేది అమలు కావాల్సి ఉంది. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు శాతం మధ్యంతర భృతి ఐఆర్ అయితే ప్రకటించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఫిట్మెంట్ని అయితే ఇంకా ప్రకటించాల్సి అయితే ఉందండి. మొత్తానికైతే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు PRC గురించి అదేవిధంగా ఫిట్మెంట్ గురించి బడ్జెట్లో ఏమైనా ప్రస్తావన వస్తుందా అని చెప్పి అంటే ఆశించడం జరిగింది. కానీ దాని ప్రస్తావన అయితే అసలు లేదని అయితే చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏలలో అయితే ఉన్నాయి. వీటి చెల్లింపులపై కూడా బడ్జెట్లో ఏమైనా ప్రస్తావన వస్తుందా అంటే రాలేదని చెప్పుకోవాలి. అయితే వీటికి సంబంధించి ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించిన ఈ కుబేర్లో వివిధ రకాలైనటువంటి పెండింగ్ బిల్లులు అయితే ఉన్నాయండి. అయితే వాటి గురించి కూడా ప్రస్తావించలేదు. మొదటి తారీఖునే జీతాలు ఇస్తున్నామన్న మాట తప్ప ఎక్కడా కూడా మిగతా వాటి గురించి అయితే ప్రస్తావించలేదండి. మొత్తానికి ఇంకోవైపు సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానం ఓపీఎస్ను అమలు చేసే విధంగా పునరుద్ధరిస్తామంటూ మేనిఫెస్టోలో అయితే ప్రకటించడం జరిగింది. బడ్జెట్ ప్రసంగంలో కూడా దాని గురించి ఏమైనా ప్రస్తావన వస్తుందేమో అని ఆశించారు. కానీ ఉద్యోగులకు భంగపాటు అయితే ఎదురైందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ గుడ్ న్యూస్ ఏంటంటే ఉద్యోగులకి పెన్షనర్లకి ఒకటవ తేదీనే జీతాలు కానీ పెన్షన్లు కానీ వస్తాయనేది గుడ్ న్యూస్ తప్ప ఇక జూలై ఒకటో తేదీ నుండి అమలు కావాల్సిన పిఆర్సీకి సంబంధించి నివేదిక రావాల్సి ఉంది. సిపిఎస్ ఓపీఎస్ అమలుకు సంబంధించి కూడా సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేసే విధంగా కూడా చర్యలు ఏమాత్రం అంటే ఇంకా మొదలు పెట్టలేదు. నాలుగు పెండింగ్ డిఏలలో రెండైతే విడుదలకు సంబంధించి సీఎం ఆదేశాలు జారీ చేశారు. మిగతా రెండు ఈ యొక్క పెండింగ్ డిఏలు కూడా పెండింగ్లో ఉండిపోయాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.